ఓ వాళ్ళు కనుదానా వయ్యారి కనుదానా, ఓ వాళ్ళు కనుదానా, అలనేరేడు కనుదానా మలతిగల్లి అనుకోనా. మనసైనా చిన్నదానా నేను వదలని ఏమైనా, మనసైనా చిన్నదానా నేను వదలని ఏమైనా, నిన్నిడిచి ఉండాలేనులే. ఓహో నీవే నా ప్రాణమైలే, ఓహో ఓహో బాబు చంటి బాగున్నావేమిరా?
బాగుండా నువ్వు.
అమ్మ నాయన అక్క మామ అంత గోయిందంట కదరా.
ఏయ్, నువ్వు అడిగేది ఎట్లనంటే వాళ్ళంతా చచ్చిపోయిన మంది పడుతున్నావురా.
ఆహా, అందరూ గోయింది ఇట్లా పెట్టుకుంటారు.
తిరుమల తిరుమల గోవింద మేరోళ్ళు.
పాపం మన్నంతా బాగుంటారు. ఎట్లా వాళ్ళు అట్లా?
ఏమిరా వాళ్ళకి, ఏమిరా వాళ్ళ? తిరుమల తిరుమల గోవింద పిండిది వాళ్ళు.
పాపం ఒకరిని ఒక మాట అన్నోళ్ళు కాదన్న వాళ్ళు. అవురా, ఒకరిని ఒక మాట అనకుండా తిరుపతికి వెళ్ళిపోయినారని.
అయ్యా తిరుపతి పోయినారా?
ఎన్ని రోజులు అయ్యా?
3 రోజులు అయ్యి.
మోనాలు పాలు తాగేస్తువా?
ఏ తీర తీర తగ్గింది.
వీళ్ళందరూ తిరుపతి పోయినా నువ్వు ఎక్కడ పోతానువా?
నేను ఎక్కడా బాలా
ఏం తెక్కడగా చెప్తావు రొప్పరే.
పాన్రా.
నిన్న మొన్న తప్పు నా కొడక, నిన్న అక్కడ బాగా మొన్న అక్కడ బాగా కత్తిరసలు తినుకుంటూ అక్కడికి దెబ్బల్లో కూర్చుంటే అంటే ఎవరు చూసి ఎదగిన డబ్బులు కట్టలు కట్టలు కట్ట.
నిన్నలా మన్నలరా. నో నో నో, కట్ల పైన ఉంటాయి, నో కింద కదా ఉండేది.
Why contractor why కొడతా మీరు ట్రాక్టర్ కాదా కాంట్రాక్టరా.
ఏం ట్రాక్టరా? కాంట్రాక్టరు.
ఈ కొత్త కోట చుట్టుపక్కల ఏం పని ఉన్నా ఉన్నా పని ఒప్పుకుని డబ్బులు బాగా మిగిలించుకునేదే.
ఏం పని కానీలే, ఏం పని కానీలేరా.
ఏం పని అయినా కానిలే పీతినేది కానిలే.
అయినా ఏం పనిరా?
ఈ పొద్దు పని ఒప్పుకున్నా, పదాంరా కష్టపడదాం, మెట్టి మెట్టి తీసుకుందాం.
ఏ మెట్టి 50 కదరా, 50 50.
50-50కే 1000 రూపాయలకు ఒప్పుకున్నా. శరీ అర్థమ్మా లెక్కల్లో కరెక్ట్గా లేకపోతే మగ మొక్కలు దింగుతా నేను.
ఎంత అన్న ఒప్పందమా?
1000 రూపాయలు శరీ అర్థమా. ఏ చేస్తా ఉండా శరీ అర్థమా?
1000 రూపాయలు ఎట్లా ఒకసారి లెక్క అయినావు? నాకేం తేడాగా ఉంది.
తేడా లెక్కలు అయిపోయిన ఎట్లా నీకు తేడా ఏంటి అని. 5 రూపాయలు అదే చూడ, శరీ అర్థం అంటే నీకు 200 నాకు 800 రా, లెక్క సరిపోయి. నువ్వు బాగుండాలిరా, నేను చెడిపోయింటే పర్వాలే, నీకు బిడ్డలు పాపలు ఉండారు, ఇద్దరు ముగ్గురు లవర్స్ ఉన్నారు, నేను చెడిపోయినా పర్వాలేరా, వాళ్ళకి పెట్టే కంటే నువ్వు బాగుండాలిరా.
రేయ్
అంటే నేను 800 నేను చెడిపోయినా పర్వాలే.
కాదురా నువ్వు నాకేందో కొంచెం తక్కువైనట్లు 50 రూపాయలు ఎగేసి.
అట్లా అడగరా, అట్లా నోరు తెచ్చిన వాళ్ళు మాత్రం ఉండేది కాదు. అడగల, అడిగి పెట్టించుకోవాలా.
50 రూపాయలు నువ్వు
150 రూపాయలు నువ్వు తీసుకొని 850 నాకు చాలు, చాలు నాకు చాలు, చిల్లర నాకు.
సరిపోయింది కదా, నాకే ఎక్కువ. సరే అన్న, ఏం పని ఎందుకో
ఏం పని అనుకున్నావా? కానుపు చేసి దొప్పుకున్నావు. మీ ఇంట్లో బుడ్డి లేదా?
బుద్ధి ఉంది నువ్వు.
బుడ్డి ఎత్తుకొచ్చి కొండమ్మ దగ్గర ఇట్లా నిలబడుకో రెండు కాళ్ళ కాడ, నేను లట్టుకుని పెరికేస్తా. ఎలా
ఏయ్ కానిం చేసేది ఎవరు?
ఎవరా
ఎవరురా కానిం చేసేది? కానిం చేసేది ఆడవాళ్ళు బాయ్.
కడుపు చేసేది ఎవరా?
కడుపు
ఏడా చేసినట్లుండవా?
తుపుని
రా అన్నట్లా మీరు కూర్చుందిరా, ఆయన్ని కూడా రమ్మను. వాళ్ళు ఊర్లో మాత్రం ఆడతారంటే కుదరదు అట్లాంటివి. నరసింహన్నా పాపా, ఆహా నువ్వే నువ్వే నా మనసంతా నీ నవ్వే, నువ్వే నువ్వే నాతో కలితా కలవయ్యావే, నా ప్రేమ లోకం నువ్వే. ప్రాణమా. పాపా మంత్రసాని, మీ ఎక్క మొగుడు బాబు ఇక్కడ.
ఏయ్ తప్ప
ఏముంది ఫిగరు?
ఆహా భారతీతనములో నా హరిదేవుడున్నాడే బాబు ఎదురున్నాడే. ఆడించిన వారి మందు హల్లే పెట్టేదే బాబు హల్లే పెట్టేదే హర.
ఊపేస్తా పాప.
చూడు బాయ్, ముక్కు కుమ్మునే అట్లే ఏ కుమ్ము కుమ్ము చస్తాను, ముక్కు సొట్టపోయిన చేయడా
ఆ పాపను కాదు నేను పట్టుకొని,
జాగ్రత్త కొడక నన్ను కుమ్ము నువ్వు
నేను ఆ పాపను పట్టుకొని ఊపింది ఊపిందా
చూడు ముక్కు సొట్టపోయింది చూడరా.
పట్టా ఇంక బాగా అయిపోతుంది పో. ఈ పాప ఆడిపోయారు, నేను ఆ పాపను అనుకోనే ఉండా. పాపా ఎమ్మను పిలిచింటే బాగుండ్రా. ఓయ్ పూలా తోట పూలా తోట
అత్తమామలుగా నాకున్నారా నా సామిరంగా విత్తనాలు జన్నాలిస్తాను. కమ్మాలిస్తా మెరుగోబెట్టు,
కమాసలన్నా కమ్మాలిస్తా మెరుగు పెట్టు మెరుగు పెట్టు.
కమ్మలిస్తా కమ్మలిస్తా. అత్తమామలుగా నాకున్నారా నా సామిరంగా విత్తనాలు హారకలిస్తాను.
అబ్బబ్బబ్బబ్బా ఓహో అబ్బా
మసలన్న హారామిస్తా మెరుగోబెట్టు,
అబ్బా
కమ్మలిస్తా కమలుగా నాకున్నారా నా సామిరంగా విత్తనాలు హారకలిస్తాను.
పాపా లేదు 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 లేదు. అబ్బా
ఏరా
ఏముండావమ్మా,
ఏమీని
నాకెట్లుంటే మీకు ఎట్లుంది నా కుర్చీల్లో. పాపా ఓహో ఎర్ర ఎర్ర నిధాన, ఓహో ఎర్ర ముద్దాల దానా, ఎర్ర ఎర్ర ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడవు. ఓయ్ ఓయ్ సీరంత బాగుంది నీరొకంత బాగుంది, ఓయ్ ఓయ్ సీరారవుక కలవని చోటు చోటు బాగుంది. అబ్బబ్బబ్బా నీ వంపు సంపుతో గుట్టా గేటు మళ్ళా 11 రోజులు వచ్చి వెళ్ళట్లే. ఆ సందవాళ్ళు నుండి చచ్చిపోతుంటే మా దానికి తూట్లు పడవా?
ఏదమ్మా పెద్ద మేన ద్రమ చేత గుర్తు నీకు నీ కన్నల్లో నా సాడు.
పాపా
అబ్బా అబ్బా
అబ్బా మా లక్ష్మీదేవి, దొర్రి లక్ష్మీదేవి, నీకేమే
అబ్బా, నువ్వు అట్లా ఊగు చస్తావు ఉంటే సస్తున్నా.
పాపా? ఓయ్ చామంతి పువ్వా పాపా.
అబ్బా అబ్బబ్బా.
ఏయ్, ఏంది? పుర్రులు పేరున్నా? పాపా, ఆహా, ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి.
ఆ.
ఆ, ఆ, ఓ ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో ఉన్నాయి, నిన్నే చేసేయాలని అన్నాయి. ఓ ఓ కదిలొస్తాను రాయే.